అసలు అమ్మను చూడగానే నా మనసంతా పులకరించిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నాకు ఈ భాగ్యం దక్కడానికి కారణం మా వదిన, అంటే నా చిన్న మమ్మీ. మా వదిన్ని చిన్న మమ్మీ అని పిలుచుకోవడం నాకు చాలా ఇష్టం. నా లైఫ్లో ఆమె పొజిషన్ అలాంటిది. ఇంతకీ ఏంటంటే వదిన వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక టెంపుల్ ఉంది కలువాయిలో, చాలా famous temple kaluvoyamma temple, grama devatha ఆవిడ. అక్కడ ఆ గ్రామదేవత టెంపుల్ అయితే బాగుంటుందని చెప్పి మా వదిన తీసుకెళ్ళింది. అలాగే గ్రామదేవత టెంపుల్స్లో ఉన్న విగ్రహాలు అన్నింటిలో కల్లా ఇక్కడ చాలా పెద్ద విగ్రహం అంట. అమ్మవారి కళ్ళు చాలా పెద్దగా ఉంటాయని కలువాయమ్మ అని పేరంట. అసలు ఇప్పుడు జాతరలు జరుగుతున్నాయి కదా, ఎక్కడ చూసినా గ్రామ దేవతల జాతరలు. మా భాగ్యం ఏందో కానీ మేము వెళ్ళిన రోజైతే పూజ ఇంకా చాలా బాగా జరిగింది. అమ్మని చూడంగానే నాకు అసలు చాలా రోజుల తర్వాత మా అమ్మని చూసినప్పుడు కలిగే ఫీలింగ్ కలిగింది, అంత బాగా అనిపించింది అమ్మవారిని చూడగానే. కలువాయిలో ఈ అమ్మవారు చాలా ఫేమస్ అంట, గ్రామదేవత, బాగా చేస్తారంట. ఇక్కడ మా వదిన చెప్తా ఉంటుంది ఎప్పుడు ఇక్కడ పూజలు చాలా బాగా జరుగుతాయని. అందుకని మా వదిన కూడా నన్ను అక్కడికి తీసుకెళ్ళింది. ఇంకా మా వదిన పుణ్యమా అని నేను కూడా దర్శనం చేసుకున్నాను.